హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో అయితే రొయ్యలు గోంగూర రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గోంగూర అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. మట్టి అంతా పోయేంత వరకు ఒక 6-7 టైమ్స్, ఒక 4 కట్టల వరకు ఉంటుంది ఇది అప్రాక్స్గా. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇది నీట్గా కడిగేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. అది ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టిన గోంగూర అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి కాసేపు ఉడికించుకోవాలండి. తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అయితే ఉడికి ఉంటుందండి. ఇందులో అయితే ఒక 2 టొమాటోలు అయితే వేసుకోవాలి. గోంగూరకి టొమాటోకి మంచి కాంబినేషన్ అండి. ఇందులోనే పచ్చిమిర్చి ఒక 3, అలాగే ఉడకడానికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. టొమాటో మగ్గుతుంది ఉప్పు వేయడం వల్ల, సో ఉప్పు కూడా యాడ్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ అయితే కర్రీకి కావలసిన కడాయి కూడా పెట్టేసుకున్నానండి ఇంకొక బర్నర్ పైన సైమల్టేనియస్గా. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. అలాగే ఒక పక్క ఇది కూడా ఈ మిక్చర్ కూడా అయిపోతుంది. మెత్తగా మెదిగిపోయాయండి మనం వేసిన టమాటా, గోంగూర ఇదంతా, పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో క్లీన్ చేసి పెట్టిన రొయ్యలు వేసుకోవాలండి. ఇవైతే అప్రాక్స్గా ఒక అర కేజీ వరకు ఉంటాయి రొయ్యలు. ఇలా అయితే రెడీ అయిపోవాలండి. గోంగూర టొమాటో మిక్చర్ అనేది ఇలా రెడీ అయ్యి ఉంటుందన్నమాట. ఈ రొయ్యలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు కూడా తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అలాగే గోంగూర టమాటా కూడా బాగా ఉడికిపోయి ఉన్నాయి కదా, కర్రీ తొందరగా రెడీ అయిపోతుంది. ఇదే స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఇందాక గోంగూర టమాటో మిక్చరు, అది కూడా యాడ్ చేసేయాలి. చేసేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఇలాగ రెండు కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. చాలా కొద్దిగా అండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసేసి రెండు కలిపి ఉడికించుకోవాలండి. ఎందుకంటే రొయ్యల్లో ఉండే ఎసెన్స్ అంతా మన గోంగూరలోకి రావాలి కాబట్టి ఇలా ఉడికించుకోవాలి. కాసేపు ఉడికిస్తూ దగ్గరగా చేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే ఇలా వాటరీ వాటరీగా అయినా ఉంచుకోవచ్చు. నేనైతే దగ్గరగానే చేసుకున్నానండి. ఫైనల్గా దగ్గరగా అయిపోయిన తర్వాత కర్రీ అయితే ఇలా రెడీ అయ్యి ఉంటుందండి. చాలా బాగుంటుందండి కమ్మగా. ఇందులో మనం ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదు, అల్లం వెల్లుల్లి కానీ లేకపోతే మసాలా స్పైసెస్ కానీ వెయ్యకపోతేనే దీని ఒరిజినల్ టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకొకటి ఏంటంటే రొయ్యల్లో మనం గోంగూరతో పాటు టొమాటో కూడా వేసాం కదండి, ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. టొమాటో గోంగూర అనేది చాలా మంచి కాంబినేషన్ అండి.
సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలానే అన్నంలో కలుపుకొని తినేయచ్చండి, ఇంకా కలుపుకోవడానికి కూడా ఏం అవసరం ఉండదు. ఇదండి ఈరోజు రెసిపీ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. మనకు కొద్ది కర్రీతోనే చాలా అన్నం కలిసిపోతుంది. మీరు వీడియోలో చూసినట్టయితే చాలా తక్కువ కర్రీతోనే మనకు చాలా అన్నం కలుస్తుందండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రసం ఏం అవసరం లేదు, అలా తినేయొచ్చు అన్నమాట. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos.